మీ అందరికీ నా బ్లౌజెస్ కలెక్షన్స్ అండ్ డిజైన్స్ అంటే చాలా ఇష్టం కదా, అందుకోసమే ఒక క్యూట్ అండ్ మినీ వ్లాగ్ అయితే చేయబోతున్నాను.
సో
Blouse DIY.
Actually
ఇక్కడ శారీస్ కి కొన్ని పర్ల్స్ అండ్ బీడ్స్ టైప్ లో వచ్చాయన్నమాట. అవి తీసేస్తున్నాను స్టిక్ చేసి ఉంటే, అంటే నా ఫ్రంట్ పార్ట్ డిజైన్ కి సరిపోయేటట్టుగా, అంటే ఒకే ప్లేస్ లో కాకుండా అక్కడక్కడ అనమాట.
అంటే
ఇదిగో చూడండి, ప్రస్తుతానికైతే ఇవి తీసాను. ఒకవేళ సరిపోకపోతే మరి కొన్ని తీస్తాను. యాక్చువల్లీ నాకు బ్లౌజ్ ఐడియా వచ్చి నేను కొంచెం స్టార్ట్ చేశాను.
యాక్చువల్లీ
సరే వీడియో ఎందుకు తీసి పెట్టకూడదు మన యూట్యూబ్ ఫ్యామిలీ కోసం అని చెప్పేసి తీసాను. సో నెక్స్ట్ టైం ఇలాంటివి ఏదైనా ఉంటే మీకు కూడా ఐడియాస్ వచ్చి ఇంప్లిమెంట్ చేస్తారు అని చెప్పి ఈ వీడియో అయితే మీకోసం చేస్తున్నాను. యా, ఇది బిఫోర్ స్టార్టింగ్ బ్లౌజ్ ఎలా ఉందో చూడండి. హెవీ శారీస్ కి ఏమనిపిస్తుంది అంటే కొంచెమైనా లిటిల్ డిజైన్ ఉంటే ఆ I mean ఆ శారీకి శారీకి తగ్గట్టుగా హెవీ లుక్ వస్తుంది అనేది నా థాట్ అనమాట.
హెవీ శారీ
యాక్చువల్లీ చూడటానికి చాలా చిన్న వర్కే కదా అని అనిపిస్తుండొచ్చు, బట్ అది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అవుతుంది.
చిటికెలో
చిటికెలో అయిపోతుంది అని చూసే వాళ్ళకి అనిపిస్తుండొచ్చు అంతే. సో ఇక్కడ నేను క్రాస్ లైన్స్ అయితే వేస్తున్నాను అనమాట.
సి
మీకు కూడా తెలుస్తుంది కదా ఎలా వేస్తున్నాను. బి సెవెన్ థౌజండ్ అయితే నేను యూస్ చేస్తున్నాను ఇవి స్టిక్ చేయడానికి గమ్.
ఒక
ఒకవేళ మీకు దీనికి లింక్ కావాలంటే కూడా నేను కింద ఇస్తాను డిస్క్రిప్షన్లో, సో మీరు అక్కడ వెళ్ళి చెక్ చేయొచ్చు.
స్పెసిఫిక్
స్పెసిఫిక్గా మీకు I mean blouses designs కొంచెం ఇంట్రెస్ట్ ఉంటే సో ఈ గమ్ యూజ్ అవుతుంది స్టిక్ చేసుకోవడానికి. నేను అక్కడ I mean stitching కుట్లు తీసే టూల్ ఒకటి ఉంటుంది కదా, దాని ద్వారా I mean దాని హెల్ప్తో నేను స్టిక్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్లీ నేను హ్యాండ్ యూస్ చేశాను, కానీ అస్సలు రావట్లేదు పెట్టడానికి. యాక్చువల్లీ నేను ఫ్యాన్ వేసి నేను ఈ ప్రాసెస్ చేస్తున్నాను. సో మధ్యలో గమ్ అస్సలు స్టిక్ అవ్వట్లేదు. సరే స్టిక్ అయినా కూడా వెంటనే ఏమవుతుంది అంటే గమ్ ఆరిపోతుంది అనమాట.
డే
నాకు సరిగ్గా స్టిక్ చేయటం రాలేదు. అరే ఎందుకు ఆరిపోతుంది అని నాకు అస్సలు అర్థం కాలేదు. ఆ తర్వాత మా మమ్మీ వచ్చి అరే ఫ్యాన్ వేసుకొని చేస్తే ఎలా వస్తుంది చెప్పి అని ఫ్యాన్ ఆఫ్ చేసింది. అప్పుడు కొంచెం బెటర్గా మంచిగా వచ్చింది అనమాట.
బెటర్
అప్పుడు స్టిక్ చేయటానికి అయింది. సో ఇలా నేను బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ మొత్తం చేస్తూ వెళ్ళిపోయాను అనమాట.
నాకు
నేను ఒక్కదాన్ని, మమ్మీ కూడా హెల్ప్ చేస్తాను అని చెప్పింది, బట్ నేను వీడియో తీసుకోవాలి కాబట్టి జస్ట్ కేవలం I mean మీకు చూపించడానికి వీడియో తీయటం కోసమే నేను ఒక్కదాన్నే చేశాను అనమాట.
ని
చాలా టైం పట్టింది నాకు. యాక్చువల్లీ ఇంతకు ముందు కూడా నేను చేశాను blouse design, I mean exactly మగ్గం వర్క్ టైప్లోనే చేశాను. జస్ట్ స్టిక్ చేశాను అంతే.
ఆ
స్టిక్ చేసిన బ్లౌజ్ మీకు చూపిస్తాను ఒకసారి ఎప్పుడైనా వీలున్నప్పుడు. హ్యాండ్తో స్టిక్ చేశారు అతుకు పెట్టి అంటే మీరు అస్సలు నమ్మరు, అంత బాగా వచ్చింది ఆ బ్లౌజ్ డిజైన్ అయితే. అది కూడా త్వరలో మీకు చూపిస్తాను. నా దగ్గర ఉన్న మగ్గం వర్క్ బ్లౌజెస్ కలెక్షన్ చేయాలి అని నేను అనుకుంటున్నాను.
నా
మీకు ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడాలి అనిపిస్తే నేను చూపిస్తాను అనమాట.
I mean
మీరైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి if okay అయితే. అలా అంతా క్రాస్ లైన్స్ పెట్టుకొని మధ్య మధ్యలో చిన్న చిన్న వైట్ పర్ల్స్ టైప్లో వచ్చాయి కదా, సో ఇలా పెట్టి I mean final output చాలా బాగా వచ్చింది కదా. యాక్చువల్లీ ఫ్రంట్ డౌన్ పార్ట్లో ఇంకా కొంచెం ఎక్స్టెండ్ చేయాల్సింది వర్క్ని, సరిపోతుందిలే అని అనుకున్నాను, బట్ it's okay, finally బాగుంది.
ఫైనల్
అవుట్పుట్ ఎలా వచ్చింది, బ్లౌజ్ డిజైన్ ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి.
సో
యా, నా హ్యాండ్స్కి ఉన్న లేస్ ప్యాచ్ లేస్ ఏదైతే ఉందో అది కూడా ఇప్పుడు ఫ్లిప్కార్ట్ అండ్ మీషోలో అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ దాని Links కావాలంటే కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. శారీ అండ్ బ్లౌజ్ సింపుల్గా ఉంటే మీరు ఇలా లేస్తో హైలైట్ చేసుకోవచ్చు.
తను చాలా బాగా
డిజైన్ చేశా కదా, మీరు కూడా ట్రై చేయండి.
సో
మరి మీరైతే నా ఇన్స్టా పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి.
ఇలాంటి.
మరెన్నో వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.